హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది మన పీఎం మోడీ గారు. మరి ఆ శుభవార్త గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, రైతు సంక్షేమం విషయంలో ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది మోడీ సర్కార్. తమ హయాంలో అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రైతులకు ఆర్థిక నేస్తంగా ఉండేలా పీఎం కిసాన్ యోజన స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. దేశంలో అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతూనే ఉన్నారు. మొత్తం మూడు విడతలుగా ఈ ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది మన ప్రభుత్వం. ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి సమయాల్లో ప్రతి విడతలో ఎకరానికి రెండు వేల రూపాయల చొప్పున కేంద్రం ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలకు సంబంధించిన డబ్బులను కేంద్రం రిలీజ్ చేశారు. ఇప్పుడు రైతులంతా పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ డబ్బులైతే కొత్త సంవత్సరం కానుకగా జనవరి నెల రెండో వారంలో అయితే రిలీజ్ కానట్లు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజాగా మరో కీలక సమాచారం బయటకు వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు సమయంలో ఈ స్కీమ్ విషయంలో కేంద్రం బిగ్ ప్లాన్ వేసిందని తెలుస్తుంది. సంవత్సరంలో ఇచ్చే మూడు విడతల్లో ఏమాత్రం ఆలస్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. డిసెంబర్ నుంచి మార్చ్, ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, ఇకపై ఈ మూడు విడతల్లోనే ఆరంభ నెలల్లోనే అంటే డిసెంబర్, ఏప్రిల్, ఆగస్ట్ నెలల్లోనే రైతులకు పీఎం కిసాన్ డబ్బులు జమ చేసేలా సన్నాహాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు అందుకునే రైతులకు ఆ డబ్బులను పంతొమ్మిదో విడతలో కలిపి జమ చేస్తుంది ప్రభుత్వం. అంటే పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత రెండు కలిపి మొత్తం మీద నాలుగు వేల రూపాయలు అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దని ప్రభుత్వమే తేల్చి చెప్పింది. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయవలసిన పని ఈకేవైసీ అప్డేట్. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక portal P M Kisan dot gov dot ఇన్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన వివరాలతో పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది మీ ఖాతాల్లో జమ అవుతాయి. అలానే ఎవరికైతే రైతులకు పద్దెనిమిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ కాలేదో వారందరికీ ఈ పంతొమ్మిది విడతతో కలిపి నాలుగు వేల రూపాయల చొప్పున అనేది జమ చేయడం జరుగుతుంది. దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.